ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రియులారా, తిరిగి మళ్ళీ మనం క్రిస్మస్ సంతోషంలోకి, ఆనందంలోకి వచ్చినాము. మరి ఈరోజు క్రిస్మస్ వర్తమానము మనం ధ్యానం చేస్తున్నాము. ఈ క్రిస్మస్ వర్తమానములో మన అంశం ఏంటనగా, ఆనందించిరి దేనిలో ఎవరు, ఎవరెవరు దేనిలో ఆనందించినారు, ఆనందించిరి దేనిలో ఎవరెవరు అనే విషయాన్ని మనము దేవుని వాక్యము నుండి ధ్యానం చేసుకుందాం. దేవుని సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. దేవుడవైన నీవు మానవుడుగా భూమి మీదకి వచ్చినావు. ప్రభువా, అన్ని కలిగిన వాడవు రిక్తుడవైనందుకై స్తోత్రాలు. ప్రభుడవైన నీవు దాసుడుగా వచ్చినావు. నాయనా, నీవు మాకు ధనవంతుడైన దేవుడవు, కానీ దరిద్రుడుగా లోకానికి వచ్చినావు. ప్రభువా, నీవు మహాఘనత వహించిన దేవుడవు, మామూలు మనిషిగా ఘనత లేని వానికి లోకానికి వచ్చినావు. ఆత్మస్వరూపివి భౌతిక రూపము దాల్చినావు. అందుకు నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నాతో మాతో మీరు మాట్లాడి దర్శించి వెలిగించుమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఆనందించినారు దేనిలో ఎవరు, ఎవరెవరు ఏ విధంగా ఆనందించినారు అన్నటువంటి విషయాన్ని ఈరోజు మేము ధ్యానిస్తుండగా నీ పరిశుద్ధమైన సన్నిధి మాతో ఉంచి వాక్యము చెప్తున్న నాకు, వింటున్న బిడ్డలకు అందరికీ ఆశీర్వాదకరముగా ఉండడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ సన్నిధి మాతో ఉంచమని మరొకసారి నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాను. గతంలో మీరు మాట్లాడిన మాటలను బట్టి, వాక్కును బట్టి, మీరు అందించిన వాక్కును బట్టి నీకు స్తోత్రాలు. అనేకులు దీవించబన్నారు, నేను దీవించబన్నాను, మేమందరము కూడా దీవించబడడానికి నీ వాక్యమే కారణమైనందుకై స్తోత్రాలు. ప్రభువా, బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ పరిశుద్ధ సన్నిధి మాతో ఉంచి నీవే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు ప్రభునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ పరలోకపు దేవుడు భూమి మీదకి మానవుడిగా ఈ లోకానికి వచ్చినందుకు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు మానవుడిగా భూమి మీదకి రావడం ఎంతో సంతోషకరమైన విషయం. అయితే దేవుడు భూమి మీదకి ఎందుకు వచ్చినాడో తర్వాత మనం చూద్దాము. అయితే ఈరోజు ఈ ఉదయం ఈ యొక్క సమయంలో ఈ ఎపిసోడ్స్లో మనము తెలుసుకుంటున్నటువంటి సత్యం ఏంటంటే, ఆనందించినారు దేనిలో, ఎవరు అనేటువంటి విషయాన్ని మనము దేవుని సన్నిధిలో ధ్యానం చేసుకుందాము. ఒకటి, రక్షణలో ఆనందించినారు. రక్షణ అనగా శిక్ష నుండి తొలగించబడుట. ఏమిటా శిక్ష అనగా నరక శిక్ష. నరక శిక్ష నుండి ప్రజలు తప్పించబన్నారు అన్నటువంటి విషయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఒక వ్యక్తి రక్షణలో ఆనందిస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి అనగా చెరసాల నాయకుడు. ఫిలిప్పీ చెరసాలకు అతడు అధికారిగా ఉన్నాడు. అతడు ఆ చెరసాలలో వేయబడినటువంటి పౌలు శీల అన్నటువంటి ఇద్దరు దైవజనుల యొక్క ప్రవర్తనను ఆయన చూచినాడు. చూచి వారు దెబ్బలు కొట్టించుకున్నారు, జైల్లో బన్నారు, కానీ ప్రార్థన మానుకోలేదు, కీర్తనలు మానలేదు. అది చూచినాడు ఆయన. తర్వాత సరే వాళ్ళ భక్తి వాళ్ళు చేసుకుంటున్నారులే నాకేమనుకున్నాడు. అయితే అతడు అలాగ చేసుకుంటుండగానే భూమి కంపించింది, చెరసాల పునాదులు అదిరినాయి, తలుపు తెరవబడింది, వాళ్ళ చేతులకు ఉన్నటువంటి ఆ యొక్క సంఖ్యలు ఊడిపోయినాయి, కాళ్ళకు ఉన్నటువంటి సంఖ్యలు పోయినాయి. ఇవన్నీ కూడా గమనించినాడు. తలుపులు తెరుచుకోవడంలో అందరూ జైలు నుంచి పారిపోయినారు అనుకుని తన్ను తాను పొడుచుకోబోయినాడు. అప్పుడు దైవజనుడైన పౌలు అన్నాడు, అయ్యా సార్, ఎవరము ఎక్కడ మెలలేదు, అందరం ఇక్కడనే ఉన్నామన్నాడు. ఏమిటి ఇంత మార్పు? తప్పించుకొని వెళ్తారు కదా జైల్లో ఉన్న ఖైదీలు, మరి చెరసాల తలుపులు తెరుచుకున్నాయి, వాళ్ళ చేతులు ఉన్నటువంటి సంఖ్యలు ఊడిపోయినాయి, మరి అందరూ పారిపోవాలి. అయితే పారిపోకుండా అందరూ ఉండడం గల కారణమేంటి? ఆశ్చర్యపోయినాడు. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? ఈ ఇంత మార్పు రావడానికి నేనేం చేయాలి అని అడిగితే అప్పుడు అన్నాడు, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారు రక్షించబడుదురు అన్నాడు. ఆ మాట విన్నాడు, దేవుని వాక్యము చెప్పించుకున్నాడు. ఆ రాత్రి అతడు ఇంటి వారందరూ కూడా దేవుని వాక్యమును విని రక్షించబడి బహుగా సంతోషపన్నారు. ప్రియులారా, గమనించినారా? ఒక వ్యక్తి రక్షణ పొందుటలో కలిగే ఆనందం ఈ ప్రపంచంలో ఎవరూ ఏమీ ఇవ్వలేరు. చెప్పన సఖ్యమును మహిమాయుక్తమైన ఆ రక్షణానందము అది గొప్ప ఆనందము. అది భూలోకములో డబ్బులతో రాదు, అది బంగారుతో రాదు, అది పలుకుబడితో రాదు, హోదా పెరిగితే రాదు, మంచి ఇల్లు కట్టించుకుంటే రాదు, పొలాలుంటే రాదు, పశు సంపద ఉంటే రాదు. ఈ లోకములో పిల్లలు అధికముగా ఉంటే, లేకపోతే పలుకుబడి కలిగి, లేకపోతే తన పిల్లలు గొప్పవారు అయినందున అది రాదు. కానీ అది భగవంతుడిచ్చేటువంటి రక్షణ ఆనందం.
ఈ లోకములో ఉండగానే పరలోక అనుభవం, ఈ లోకములో ఉండగానే పరలోకములో మనకు అక్కడ అపాయింట్మెంట్, పరలోకములో మనకు స్థానము దొరికింది. ఈ గొప్ప ఆనందము చెప్పశక్యముగానటువంటిది. కనుక ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మారు మనసు పొంది దేవునిడల ఎవరైతే రక్షించబడతారో అటువంటి వారికి గొప్ప ఆనందము క్రీస్తులో ఉన్నది అన్న విషయం చూస్తున్నాం. కనుక నా ప్రియ సోదరి సోదరులారా, భగవంతుని యందు ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముతారో ఆ నమ్ముకున్నటువంటి వారికి ఈ రక్షణ ఆనందం కలుగుతుంది. ఇంకా ఎవరైనా యేసు ప్రభును రక్షకునిగా అంగీకరించకుండా ఉంటే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. రేపేమి జరుగుతుందో ఎవరికి తెలియదు. నేడు అనబడు సమయం ఉండగానే రక్షణ పొందుమని ప్రేమతో నీకు మనవి చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు రక్షకుడై ఉన్నాడు, లోకరక్షకుడై ఉన్నాడు. ఈ లోకరక్షకుడైన యేసుక్రీస్తు నీకు రక్షణ ఇవ్వడానికి వచ్చినాడు. కనుక ఈ భూలోకంలో ఎవరి వలన రక్షణ కలగదు. ఆకాశము కింద మనుషులలో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ లేదు. ఒకే ఒక నామం దైవనామం. ఆ దైవనామం పరలోకము నుండి వచ్చిన నామం, పాప పరిహారము కొరకు వచ్చిన నామం, పాపి కొరకు రక్తము చిందించడానికి వచ్చిన నామం, పాపి యొక్క శిక్షను భరించడానికి వచ్చి మానవునికి రక్షణనిచ్చే లక్షణముగా బ్రతుకున్నట్లు చేయడానికి వచ్చిన నామం, మానవుని మరణము తీసుకొని మానవునికి జీవాన్ని ఇచ్చడానికి వచ్చిన నామం, మానవునికి నిత్య జీవం ఇవ్వడానికి వచ్చిన నామమే యేసునామం. కనుక యేసుక్రీస్తునందు మాత్రమే మనుషులకు రక్షణ దొరుకుతుంది. అట్టి రక్షణ పొందిన వారు నిత్యానందము కలిగి జీవిస్తారు అని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా, శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా, శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. అవును ప్రియులారా, యేసునందే రక్షణ మనకు మరి దేనిలో లేదు కనుక యేసునందు రక్షించబడి నిత్య జీవమునకు వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. కనుక యేసునందే రక్షణ మనకు కలుగుతుంది, మరి దేనిలో కలగదు గనక యేసుక్రీస్తునందు రక్షించబడి నిత్య జీవానికి వారసులే బహు ఆనందం పొందాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. అంతకుముందు ఎన్నడూ లేని ఆనందము చెరసాల నాయకుడు పొందినాడు. ఆ ఆనందం నీకు కావలేనా? అయితే యేసు ప్రభు దగ్గరికి రా. ఆ సంతోషం ఆనందము దేవుడు నీకు ఇస్తాడు. ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము, అవును ప్రియులారా, ఈ సంతోషము, ఈ ఆనందము నీకు కావాలంటే రక్షకుడైన యేసు దగ్గరికి రా, నువ్వు ఆనందం పొందుతావని ప్రేమతో నీకు మనవి చేస్తూ ఉన్నాను. స్తోత్రం. తర్వాత మనం గమనించినట్లయితే దేవుని ఎవరు మరి దేనిలో ఆనందించినారు అని చూస్తే మనం గమనిస్తే ఇక్కడ వారు బాప్తిస్మం పొందుటలో రక్షించబడడం మాత్రమే కాదు, బాప్తిసం తీసుకుంటలో వారు ఆనందించినారు. ఐథియోపియా దేశస్థుడైన మంత్రి, ఆ యొక్క కందాకి రాణి దగ్గర ఉన్నటువంటి మంత్రి గారు, ఆ యొక్క ఆర్థిక శాఖ మంత్రి, అతడు రక్షించబడి బాప్తీసం తీసుకొని బహుగా ఆనందించినని దేవుని గ్రంథములో చూస్తున్నాం. రక్షణలో వారు ఆనందించినారు. అపోస్తల కార్యం 16వ అధ్యాయం 34 వచనములో అతడు రక్షించబడి ఇంటి వారందరితో కూడా రక్షించబడి ఇంటి వారందరితో కూడా అతడు ఆనందించెను అనే మాట మనం చూస్తున్నాం. నా ప్రియ సోదరి సోదరులారా, నీవు నేను మనమందరము కూడా రక్షణ పొందుటలోనే ఆనందం ఉంది, కానీ మరి దేనిలో ఆనందము లేదు అని మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కనుక నేడే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ పొంది నిత్యజీవమునకు వారసులు కావలసినదిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. రెండవదిగా వారు రక్షించబడడం మాత్రమే కాదు, రక్షణ అనేది అది ప్రైవేటు, బాప్తిస్మం అనేది పబ్లిక్. కనుక అందరి సమక్షములో నేను యేసు ప్రభును దేవునిగా నమ్ముకున్నాను అని సంఘ సమక్షములో, దేవుని సేవకుల సమక్షములో, సమాజం యొక్క సమక్షములో, తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో ఆకాశముల దేవదూతలు తొంగి చూస్తుండగా, అలాగే సంఘ విశ్వాసులు చూస్తుండగా, దైవ సేవకులు ఉండగా, భూమి నీళ్ళ ఆకాశం సాక్ష్యం ఇస్తుండగా, అందరి సమక్షములో ఒక వ్యక్తి తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో బాప్తీసం తీసుకుంటే అతడు ఆనందించబడతాడు. ఐథియోపియుడైనటువంటి ఆ మంత్రి గారు బాప్తీసం తీసుకొని అతడు ఆనందించిన దేవుని గ్రంథములో చూస్తున్నాం. అపోస్తల కార్యం 8వ అధ్యాయం 39వ వచనములో దేవుని వాక్యములో దేవుడు ఎలాగ సెలవిస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని సన్నిధిలో మనందరం గమనించవలసిన అవసరత ఉంది. ఆయన రక్షించబడి బహుగా సంతోషించినాడు అన్న విషయాలు మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం మీకు చదివినిపిస్తున్నాను. దయచేసి అందరూ కూడా మీరు కూడా బైబిల్ తీయాలని ప్రేమతో కోరుచున్నాను. 8వ అధ్యాయం 39వ వచనం. వారు నీళ్ళ నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను, నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను అనే మాట చూస్తున్నాం. వారు ఇదిగో నీళ్లున్నాయి, నాకు బాప్తీసం ఇవ్వమని అన్నారు. ప్రియులార, 38వ వచనములో అతడు బాప్తీసం అంతటా ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోనికి దిగిరి, అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చెను, బహుగా సంతోషించుచు అతడు వెళ్ళెను. ఎందుకంత సంతోషం కలిగింది? బాప్తీసం తీసుకొని అతడు బహుగా సంతోషించినాడని దేవుని గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం.
అతడు 27వ వచనములో, అప్పుడు ఎథియోపియులైన రాణి అయిన కందాకే కింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చినను. ఐథియోపియా దేశస్థుడైన ఆ యొక్క ఆర్థిక శాఖ మంత్రి కందాకే రాణి కింద పనిచేస్తున్నటువంటి ఆయన ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడై దేవుని వాక్యమును విని నమ్మి బాప్తీసం పొందినాడు. బాప్తీసం పొంది అతడు బహుగా ఆనందించెను. నా ప్రియ సోదరి సోదరుడా, బాప్తీసం పొంది అతడు ఆనందించినాడు. దేవుడు కూడా ఆనందిస్తాడు ఈ కార్యములు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనములో మహాదేవుడైన ప్రభు బాప్తీసం తీసుకుని ప్రభు బయటకు వస్తున్నప్పుడు ఇతని యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. బాప్తీసం తీసుకున్న వ్యక్తి ఆనందిస్తాడు. బాప్తీసం తీసుకున్నందుకు దేవుడు ఆనందిస్తాడు. ఒక వ్యక్తి రక్షణ పొందినందుకు దేవుడు ఆనందిస్తాడు. రక్షించబడినటువంటి వ్యక్తి కూడా ఆనందిస్తాడు. బాప్తీసం తీసుకున్న వ్యక్తి ఆనందిస్తాడు. బాప్తీసం తీసుకున్నందుకు దేవుడు కూడా ఆనందిస్తాడు. దేవుణ్ణి అలాగనే భక్తుని ఆనందింపజేసేదే బాప్తీసము. కనుక దేవుని బిడలారా, నీవు నేను మనమందరము కూడా ఇంకా ఒక బాప్తీసం తీసుకున్న మనం ఎంతో ధన్యులం. ఇంకా ఎవరైనా వాక్యం వింటూ ఉండగా బాప్తీసం తీసుకోకుండా ఉంటే బాప్తీసం తీసుకోవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం ఇలా రాయబడి ఉంది. దేవుని వాక్యము ఏమని రాయబడి ఉందంటే లేఖనములో లూకా సువార్త 7వ అధ్యాయము ఇలాగా దేవుని వాక్యం ఉంది. మీరు చదువుతున్నాను, దయచేసి మీరు కూడా వినవలసిందిగా కోరుచున్నాను. 29వ వచనం, ప్రజలందరూ సుంకరులను బాప్తీసం పొందిన వారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి. 30 వచనం, పరిశీలన ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తీసం పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి. దేవుని సంకల్పం, బాప్తీసము అనేది దైవ సంకల్పమని మనం చూస్తున్నాం. దైవ సంకల్పాన్ని వారు నిరాకరించినారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బాప్తీసము అనేది దేవుని సంకల్పమని, బాప్తీసం అనేది పరలోక కార్యమని మనం చూస్తున్నాం. మార్కు సువార్త 11:30, అది పరలోక కార్యం. అలాగే బాప్తీసం అనేది చేయదగిన కార్యం. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనం ఈ యొక్క వాక్యములు చూస్తాం. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో దేవుని వాక్యము ఇలాగ రాయబడి ఉంది. ప్రభు అన్నాడు 15వ వచనం, ఇది నీతి గల కార్యం, నీతి యావత్తు ఇలాగు జరిగించ తగిన కార్యం, చేయదగిన కార్యం. కనుక ఈ మంచి కార్యము మనము చేయవలసిన అవసరత ఉంది. కనుక ఇంకా ఎవరైనా దేవుని నమ్మి మందిరమునకు వస్తూ దేవుని వాక్యం వింటూ రక్షించబడి బాప్తీసం తీసుకోకుండా ఉంటే మీరు బాప్తీసం తీసుకోవాలని ప్రేమతో కోరుచూ ఉన్నాను. కనుక రక్షణలో ఆనందించినాడు చెరసాల నాయకుడు, బాప్తీసం పొంది ఆనందించినాడు భక్తుడైన నపుంసకుడైన మంత్రి. అలాగనే చెరసాల నాయకుడు బాప్తీసం పొంది ఇంటి వారందరితో కూడా ఆనందించినాడు అన్న విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత రక్షించబడిన వ్యక్తి బాప్తిసం తీసుకొని దేవుని వాక్యములో ఆనందించాలి. దేవుని వాక్యములో ఆనందించినాడు భక్తుడైన దావీదు. కీర్తన గ్రంథము మొదటి కీర్తన 2వ వచనములో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని అంటాడు. దేవుని వాక్యములో మనం ఆనందించాలి. లోకంలో ఎక్కడ చూసినా మనకు ఆనందము, మనకు తాత్కాలికమైన ఆనందమే. లోకమిచ్చే ఆనందమంతా తాత్కాలికమైనదే, కానీ దేవుడిచ్చే ఆనందము శాశ్వతమైనది. కనుక ఒక భక్తుడు రక్షించబడి బాప్తీసం తీసుకున్న తర్వాత అతడు దేవుని వాక్యమును ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం చదువుతూ ఉండాలి. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని వాక్యం శ్రద్ధగా వింటూ ఉండాలి. దేవుని వాక్యమే మనిషిని ఆనందింపజేస్తూ, నెమ్మదినిస్తుంది, స్థిరపరుస్తుంది, బ్రతికిస్తుంది. దేవుని వాక్యమే లోపల ఉంటే పాపం చేయకుండా ఆపుతుంది. యవనస్తులు ఒక వ్యక్తి తొట్టిల్లకుండా ఉండాలంటే దేవుని వాక్యము, హృదయంలో దేవుని వాక్యము సంతోషం, ఆనందం ఇస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని ఎవరైతే వాక్యములో ఆనందిస్తారో వారు అన్ని విషయాలు ఎదుగుతూ ఉంటారు. కనుక క్రొవ్వు మెదడు దొరికిన దానికంటే నీవిచ్చిన వాక్కు నాకంత సంతోషంగా ఉన్నదని భక్తుడు అన్నాడు. కనుక ప్రియులారా, దేవుని వాక్యములో మనం ఆనందిద్దాం. దేవుని వాక్యం చదవడానికి సమయం ఇద్దాం. ప్రార్థన చేసుకోవడానికి సమయం ఇద్దాం. దేవుని వాక్యము చదువుట, ప్రార్థన చేయుటలో ఎవరైతే ఉంటారో ఈ భూలోకములో ఉన్న అన్ని సంతోషముల కంటే వాక్యము చదువుటలో బహు సంతోషం ఉంటుంది. కనుక దేవుని వాక్యం యిర్మీయా గ్రంథములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనములో, దేవుని వాక్యము నా హృదయమునకు ఆనందమును సంతోషమును ఇచ్చానంటాడు. ఈ భూమి మీద ఉన్న అన్ని సంతోషముల కంటే దేవుని వాక్యములో ఉన్న ఆనందము, సంతోషం ఇంత అంత కాదు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరము కూడా దేవుని వాక్యములో సంతోషించాలి అని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక దేవుని వాక్యము సంతోషము హృదయమునకు ఆనందము కలగజేస్తుంది. అందును బట్టి మనమందరం కూడా దేవుని వాక్యములో ఆనందించాలి. అలాగ ఆనందించిన వాడు భక్తుడైన దావీదు బహుగా దేవుని వాక్యమునందు ఆనందించినాడు. ఇక చూస్తే నాలుగవదిగా మనం గమనిస్తే ప్రభువునందు ఆనందించాలి. ప్రభువునందు అనగా సంఘ కూడికల యందు ఆనందించాలి. ప్రభువునందు అనగా సంఘము, ప్రభువు శిరస్సు ఉండగా సంఘము దేహమై ఉన్నది. ఈ సంఘము, ఈ శిరస్సు దేహము రెండు కలిసి ఉన్నట్లుగా సంఘము అలాగే విశ్వాసి కలిసి ఎప్పుడు కూడా సంఘ కూడికల్లో పాల్గొంటూ ఉండాలి. ఆదివారం ఒక్కరోజు మాత్రమే కాకుండా ప్రతి సంఘ కూడికకు వెళుతూ ఉండాలి. బైబిల్ స్టడీకి అయితేనేమి, పురుషుల కూడిక ఏమైతేనే, స్త్రీల కూడిక, స్త్రీలైతే స్త్రీల కూడిక అయితే, యవనస్తులు అయితే యవనస్తుల కూడిక అయితేనేమి, సంఘ ప్రార్థనకు హాఫ్ నైట్ ప్రేయర్ కానీ ఆల్ నైట్ ప్రేయర్ కానీ, ఎక్కడన్నా కుటుంబాల దగ్గర కాటేజ్ మీటింగ్, ఇంటి దగ్గర గృహ కూడికలు జరిగితే గృహ కూడికలకు కానీ మనము ప్రతి కూడికకు హాజరైతుంటే ప్రతి కూడికలో దైవ వర్తమానం ఉంటుంది. ఆ దైవ వర్తమానం చేత మనం ఎంతో ఆదరించబడతాం. దైవవర్తమానం చేత ఎంతో మనం ఆనందిస్తాం. అందును బట్టి భక్తుడు భగవంతుని వాక్యములో ఆనందించుతాడు. అందును బట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యములో ఆనందించాలి. నాలుగవదిగా మనము సంఘ కూడికలలో ఆనందించాలి. పరిశుద్ధ గ్రంథములో మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యం 4, ఈ అపోస్తుల కార్యం 2:42లో రక్షించబడిన వారు, బాప్తిసం తీసుకున్న వారందరూ కూడా దేవుని వాక్యములో అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు వాళ్ళు ఎడతెగక ఉన్నారు అని చూస్తాం. 47లో వాళ్ళు ఆనందముతో ఉన్నారని లేఖనంలో రాయబడి ఉంది. ఎందుకు వాళ్ళు ఆనందముతో ఉన్నారు? సంఘ కూడికలలో ఆనందిస్తున్నారు. దేవుని వాక్యం చెబుతూ ఫిలిప్పీ 4:4లో ప్రభువు నందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. కనుక ప్రభువు అంటే సంఘము. ఈ యొక్క ప్రభువు అని శిరస్సు అయి ఉన్నాడు, ఆయన సంఘము శరీరమయ్యింది. కనుక సంఘ కూడికలలో ఎవరైతే పాల్గొంటూ దేవుని వాక్యం వింటూ ఉంటారో వారు ఆనందిస్తారు. క్రిస్మస్ పండగ అనేది అది ఒక్కరోజు వచ్చి పోతుంది, అది కాదు. కానీ క్రీస్తును లోపల కలిగి ఉంటే ప్రతిరోజు కూడా నిత్య సంతోషం, ఆనందం ఉంటుంది. ప్రభువులో ఉంటూ సంఘ కూడికలకు ఎవరైతే వెళుతూ ఉంటారో వారు ప్రభునందు ఆనందిస్తూ ఉంటారు నిత్యమని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఐదవదిగా మనము దేవుని గ్రంథములు గమనిస్తే ఇలాగ రాయబడి ఉంది, పరిశుద్ధాత్మలో ప్రభు ఆనందించినాడు అని. అనగా దేవుని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క వాక్యం వింటూ ఉంటామో, లూకా సువార్త 10వ అధ్యాయము లేఖనములు ఇలా వ్రాయబడింది. లూకా సువార్త 10వ అధ్యాయం 21 వచనములో పరిశుద్ధాత్మలో యేసు ప్రభువుగా ఆనందించెను. ప్రియులారా, దేవునిలో మనం ఆనందించాలంటే దేవుని బిడ్డల సహవాసము, పరిశుద్ధుల సహవాసము, దేవుని సేవకుల సహవాసములో ఎప్పుడు కూడా మనం ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మలో మనం ఆనందిస్తూ ఉంటాం. పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యములో నడిపిస్తాడు. కనుక ఐదవది, మనందరం కూడా పరిశుద్ధాత్మలో దేవుని సన్నిధిలో ఆనందిస్తూ ఉండాలి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆరవదిగా మనం గమనించినట్లయితే ఇచ్చుటలో ఆనందిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములు గమనిస్తే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు, అలాగే 9వ అధ్యాయం 7వ వచనములు మనం చూసినట్లయితే సంతోషముతో ఇచ్చువారిని దేవుడు ఎంతో ప్రేమిస్తాడు. కనుక ఇచ్చుటలో మాసిదోనియా సంఘస్థులు ఇచ్చుటలో బహు ఆనందించినారు. వారు నిరుపేదలైనప్పటికీ వారి దాతృత్వం విస్తారముగా వచ్చినది, విస్తారముగా ఉన్నది. కనుక దేవుని పిల్లలమైన మనమందరం కూడా ఇచ్చుటలో మనం ఎప్పుడు కూడా ఆనందిస్తూ ఉండాలి. దేవునికి సమయం ఇచ్చుటలో, అలాగే మన తలాంతులు ఖర్చు పెట్టుటలో, మన కన్నీళ్లతో దేవుని సన్నిధిలో మన కన్నీళ్ళు ఖర్చు పెట్టుటలో, అలాగే మన ధనమును దేవుని భాగమును క్రమముగా దేవునికి వచ్చుటలో, అలాగనే సంఘ కూడికలలో, సంఘ పరిచర్యలో, సంఘమునికి ఏదైనా అవసరతలు ఈ యొక్క పండుగ సీజన్లో ఏవైతే అవసరతలు ఉన్నాయో అది అవసరత గమనించి దేవునికి ఇచ్చుటలో మనం ఆనందిస్తూ ఉండాలి. కనుక ఎవరైతే దేవునికి ఇచ్చుటలో ఆనందిస్తారో వారిని దేవుడు వారి పిల్లల కుటుంబాన్ని దీవిస్తాడని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇచ్చుటలో మనము ఆనందిద్దాం, దేవునికి నమ్మకంగా ఉందాం, మన జన్మను ధన్యం చేసుకోవాలని ప్రేమతో కోరుచున్నాను. చివరిగా ఏడవది, శ్రమలలో లేక శోధనలో లేక పరిచర్యలో మనం ఆనందించాలి. యాకోబు రాసిన పత్రికలో దేవుని వాక్యములా వ్రాయబడినది, మొదటి అధ్యాయం 2వ వచనం, శోధనలలో ఆనందించిరి, అనగా కష్టములలో వారు ఆనందించినారు అని చూస్తున్నాం. పరిచర్య చేయుటలో ఆనందం ఉంది. ఇంట్లో పరిచర్య చేయుట ద్వారా తల్లిదండ్రులు ఆనందిస్తారు, నీకు కూడా ఆనందం కలుగుతుంది. సంఘములో పరిచర్య చేయడం ద్వారా దైవ సేవకులు ఆనందిస్తారు, దేవుడు కూడా ఆనందిస్తాడు నిన్ను చూసి. పరిచర్య చేసినందుకు నీకు కూడా సంతోషం కలుగుతుంది. కనుక దేవుని బిడ్డలమైన మనందరం కూడా దేనిలో ఆనందం ఉందంటే పరిచర్యలో ఆనందం ఉంది. ఏ పని చేయకుండా, పని కనపడుతున్నా దాన్ని చూడకోకుండా మనం ఉంటే అది నీకు మంచి ఆశీర్వాదం కాదు. కనుక దేవుని పిల్లలమైన మనమందరం కూడా నిత్యము దేవుని సన్నిధిలో ఆనందించుటలో మనము దేవునిలో ఆనందిస్తామని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక నా ప్రియ సోదరి సోదరులారా, దేవుని పిల్లలమైన మనందరం కూడా ప్రభులో ఉన్న ఆనందము మరి ఎక్కడ లేదు. శ్రమలలో పరిచర్యలో ఉన్న ఆనందం, దేవుని సంఘ పరిచర్య చేస్తున్నావా, కసురూచే పరిచర్యన, అలాగనే పాత్రలు శుభ్రం చేసే పరిచర్యన, అలాగనే దేవుని సౌండ్ సిస్టమ్ పెట్టే పరిచర్యన, అలాగనే పాటల పరిచర్యన, ఈ యొక్క కొరియా యొక్క ఈ కార్యక్రమాలు అంటే కీబోర్డు వాయించడం కానీ, అలాగనే దేవుని సన్నిధిలో ప్యాడ్ వాయించడంలో కానీ, మరి దేవుని సేవకులతో పాటు వెళ్ళి సంఘ పరిచర్యలో పాల్గొనడం కానీ, ప్రతి పరిచర్య ఏదైనా సరే కిటికీలు వేసే విషయంలో కానీ, అందరికంటే ముందు వచ్చేసి వాక్యంలో తెరిచి సాపలేసే పరిచర్య కానీ, కుర్చీలు వేసే పరిచర్య, టేబుల్ వేసే పరిచర్య కానీ, అన్నం పెట్టే పరిచర్య కానీ, అలాగే చెప్పులు స్నానం దగ్గర నుండి చెప్పులు సర్దే పరిచర్య కానీ, బాత్రూముల దగ్గర నుండి బాత్రూములు శుభ్రం చేసే పరిచర్య కానీ, సంఘ సేవకుడు నీకు ఏదైతే బాధ్యత అప్పగిస్తాడో ఆ బాధ్యతలో నమ్మకంగా ఉంటే ఆ పరిచర్యను బహుగా ఆనందిస్తావు. కనుక క్రిస్మస్ అంటే ఏంటంటే దేవుని సన్నిధిలో పరిచర్య. ప్రభు అన్నాడు, నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయుటకు, అలాగే అనేకులకు ప్రాణం ఇవ్వడానికి వచ్చినాను అన్నాడు. కనుక పరిచర్యలో ఉన్న ఆనందము ప్రభువుకు తెలుసు. అందుకే పరిచర్య చేయుడి, ప్రభునందు మీ ప్రయాసం వ్యర్థం కాదన్నాడు. కనుక ప్రభువునందు మనందరము కూడా క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్న దేవుని బిడ్డలారా, మనందరము కూడా దేనిలో ఆనందించాలి అని అంటే ఈ వీటిలో ఆనందించాలని ప్రభు సెలవిస్తున్నాడు. లోకస్తులు రకరకాల దానిలో ఆనందిస్తారు, ప్రభు పిల్లలు దీనిలో ఆనందించి మన జన్మను ధన్యము చేసుకుందాం. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా రక్షణ పొందకుండా ఉంటే రక్షించబడదాం. బాప్తీసం తీసుకోకుండా ఉంటే బాప్తీసం తీసుకుందాం. వాక్యం చదవకుండా ఉండి వాక్యం వినకుండా ఉంటే వాక్యమును మనం విందాం. అలాగనే ప్రభువు నందు అనగా సంఘ కూడికలు వెళ్లకుండా ఉంటే సంఘ కూడికల ఎందే మనకు ఆనందం ఉంది. అలాగనే పరిశుద్ధాత్మలో మనకు ఆనందం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనకు నిత్యానందం కలగజేస్తూ ఉంటాడు. ఆరవదిగా ఆయనలో మనం దేనిలో ఆనందించాలి అంటే వాక్యము సెలవిస్తుంది, దేవునికి ఇచ్చుటలో ఆనందం ఉంది. మాసిదోనియా సంఘస్థులు దేవునికి ఇచ్చుటలో వాళ్ళు ఆనందించినారు, దైవ సేవకులు ఆనందించినారు, దేవుడు ఆనందించినాడు. కనుక ఏడవదిగా శ్రమలలో, శోధనలో అనగా పరిచర్యలో, పరిచర్య చేసేటప్పుడు కొన్ని శోధనలు వస్తాయి, పరిచర్య చేసేటప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ పరిచర్యను ఆపు చేయకుండా ముందుకు సాగితే దేవుని యందు నువ్వు ఆనందిస్తావు, నీ యందు కూడా దేవుడు ఆనందిస్తాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవాని పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు. రక్షణలో ఆనందమున్నది ప్రభువా, బాప్తిసం పొందుటలో ఆనందమున్నది, వాక్యం చూటలో ఆనందమున్నది. ఆనాటి భక్తులందరూ కూడా ఆనందించినారు. దేనిలో ఎవరెవరు అని మేము చూడగలిగినాం. అవునాయన, దేవుని వాక్యములో మేమందరం కూడా ఆనందిస్తూ నీలో ముందుకు సాగడానికి భాగ్యము దయచేయమని, విన్న వాక్యం అందరి హృదయాల్లో ఫలింపజేయమని, ప్రతి ఒక్కరి జీవితంలో నాయన ఈ భాగ్యము పొందుకొని నిజమైన క్రిస్మస్ ఆనందం అనుభవించడానికి సాయం చేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి దివ్యమైన కృపాక్షేమాలు వాక్యం బిడ్డలందరికీ ఆయన కృపాక్షేమాల ఆరోగ్యం ఆశీర్వాదం సదా తోడైననుగాక. ఆమేన్. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. God bless you. వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.